నేను రీసెంట్గా ఒక వీడియో చేసిన, bandi sanjay కుమార్ కేంద్ర మంత్రి ఇరవై వేల సైకిళ్ళు పేద విద్యార్థులకు, ప్రభుత్వ పాఠశాల చదువుకునే విద్యార్థులకు ఆయన ఇచ్చిండు. komatireddy rajagopal reddy ఏమో munugodu లో దాదాపు నూట ఎనభై తొమ్మిది మందికి, దానితోడు కార్యకర్తలు చాలా మందికి ఆర్థికంగా ఆదుకునే ప్రయత్నం చేస్తాడు. నూట ఎనభై తొమ్మిది మందికి పదిహేను వేలు, పదివేలు, ఏడు వేలున్నర ఇట్లా ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి ఇచ్చిండు. నేను అనుకున్న ఆ వీడియో చూసి ఎవరైనా పొలిటికల్ లీడర్ అరే రాము నేను కూడా చేస్తా ఉన్నా, నా వీడియో కూడా ప్రపంచానికి తెలియాలి, ఏమన్నా చెయ్యి అని చెప్తారేమో అనుకున్నా. ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా నాకు కాల్ చేయలేదు. అంటే మిగతా వాళ్ళు ఎవరు పేదోనికి హెల్ప్ చేస్తలేరు అనుకోవచ్చా?
అంటే వాళ్ళు కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, కొంతవరకు కొంత చేయొచ్చు, కొందరు చేయకపోవచ్చు. కానీ వీళ్ళు ఇప్పుడు రెండు ఇష్యూస్, ఇప్పుడు bandi sanjay అనే ఇష్యూ, రాజగోపాల్ రెడ్డి అనే ఇష్యూ చేసినాయి. ఇది ప్రతి ఒక్కళ్ళు చేయాల్సింది ఏదో ఒకటి. ఇప్పుడు సైకిళ్ళు పంచడం అనేది చాలా అద్భుతమైన కాన్సెప్ట్. ఒకటి కాదు రెండు కాదు ఇరవై వేల సైకిళ్ళు. సరైన దగ్గర డబ్బులు ఉండొచ్చు లేకపోవచ్చు, ఎవరి కా బతిలాడుకున్నాడో ఆయనకున్న ఇన్ఫ్లుయెన్స్తోని ఇరవై వేల సైకిళ్ళు ఇప్పడం అంటే అమ్మాయిలకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్యం మంచిగా ఉంటుంది. సైకిల్ మీద పోవడం వల్ల పొల్యూషన్ తగ్గుతుంది, సైకిల్ మీద పోవడం వల్ల వాళ్ళు కాళ్ళు స్ట్రాంగ్ అవుతాయి, వాళ్ళ ఆరోగ్యం ఫిట్నెస్ ఉంటుంది, తర్వాత వాళ్ళకు ఒక ఆత్మగౌరవం ఉంటుంది, తర్వాత కొనుక్కోలేని వాళ్ళు ఉంటారు, గరీబ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకు ఒక మంచి అది. అసలు సైకిల్ కాన్సెప్ట్ అనేది రేపు భవిష్యత్తులో చాలా ఉపయోగపడే కాన్సెప్ట్. అసలు ఇరవై వేల సైకిల్ ఇవ్వడం అనేది నా భూతో నా భవిష్యత్తు. కనీసం వాళ్ళు నియోజకవర్గాలలో మిగతా ఎమ్మెల్యేలు, ఇదొక ఆప్షన్ ఉంది. రెండో ఆప్షన్ రాజగోపాల్ రెడ్డి అన్న munugodu నియోజకవర్గంలో నువ్వు చెప్పినట్టు నువ్వు మొన్న నీ వీడియో చూసిన Pakka Telangana లో అద్భుతంగా ప్రజెంట్ చేసిన మాట్లాడినావు. ఏమని మాట్లాడినావు, ఏమని ఉంది ఆ ఫేస్బుక్లో చూస్తే ఇరవై ఒక్క లక్షల భారీ నజరానా ఎవరికి? ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుతున్న పదవ తరగతి విద్యార్థులు ఎవరైతే టాప్లో ఉంటారో, టాప్ ర్యాంకులు ఫస్ట్ మూడు ర్యాంకులు సాధించిన వాళ్ళు, first rank, second rank, third rank, వీళ్ళంతా ఎవరండి? పేదవాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, ముస్లింలు, క్రిస్టియన్లు, అత్యంత తల్లిదండ్రులు లేని వాళ్ళు, గవర్నమెంట్లో చదివేది అంతా గరీబోళ్ళే. గట్లాంటి వాళ్ళకు ఫస్ట్ ర్యాంక్ వచ్చిన పదవ తరగతి వాళ్ళకు పదిహేను వేలు ఫస్ట్ ర్యాంకు, సెకండ్ ర్యాంక్ పదివేలు, థర్డ్ ర్యాంక్ ఏడు వేల ఐదు వందలు అంటే తర్వాత వాళ్ళకు ఒక శాల్వా కప్పడం, తర్వాత వాళ్ళకు ఒక మూమెంట్ ఇవ్వడము, తర్వాత వాళ్ళకు ఒక అవార్డు లెక్క ఇవ్వడము, వాళ్ళ అమ్మ పేరు మీద సుశీల అమ్మ కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ అని ఇవ్వడం వల్ల వాళ్ళకి చిరకాలం అట్లా రెండు వందల ఎనభై తొమ్మిది మందికి ఇవ్వడం వల్ల అరవై రెండు స్కూళ్ళకు సంబంధించిన వాళ్ళకు వాళ్ళ టెన్త్ క్లాస్ అంటే పదిహేను ఏళ్ళు ఉంటాయి వాళ్ళకు, పదిహేను ఏళ్ళ వయసులో అది ముద్ర పడుతుంది. నేను అన్న ఇరవై ఇచ్చిన ఇరవై ఒక్క లక్షలు చూడట్లే, సన్మానం అంతా చూడట్లే, వాళ్ళ మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ బంధుమిత్రులు, వాళ్ళ ఉపాధ్యాయుల మధ్యలో సప్పట్లు కొడితే వీళ్ళు రేపు చాలామంది దాంట్లోకి వెళ్ళి ఎంబీబీఎస్ డాక్టర్లు అవుతారు, హోమియో డాక్టర్లు అవుతారు, ఆయుర్వేద డాక్టర్లు అవుతారు, టీచర్లు అవుతారు.
కొందరు అమెరికా పోతారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవుతారు, ఎస్ఐలు అవుతారు, ఎంఆర్ఓలు అవుతారు.
హ్మ్.
వాళ్ళ మైండ్లో ఏముంటుంది తెలుసా, మనం ఎదిగిన తర్వాత మనం కూడా మన ఊరికి సంబంధించి స్కూళ్ళకా, మండలంకి సంబంధించిన స్కూళ్ళకా, జిల్లాకు సంబంధించిన స్కూళ్ళకా, మన రాష్ట్రానికి సంబంధించిన స్కూళ్ళకా, పేదోళ్లకు మనం కూడా మంచిగా చదివేటోళ్ళకు ప్రోత్సహించాలనేది ఆ విద్యార్థిని విద్యార్థులలో పడడం వల్ల దేశం ఎంత అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది.
హ్మ్. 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 ఇప్పుడు ప్రభుత్వ పాఠశాల చదువుకునే విద్యార్థులకు ఎటువంటి సహాయం చేయడం వలన నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇప్పుడు మొదటి అంటే ఫస్ట్ ర్యాంక్ వచ్చిన విద్యార్థికి పదిహేను వేల రూపాయలు రాజగోపాల్ రెడ్డి ఇవ్వడం ద్వారా ఆ పదిహేను వేలతోటి ఆ తల్లిదండ్రులు ఏం పని చేస్తారు, ఏదో అమాలి పను ఏదో రోజువారీ కూలీకి పోతారు.
చాలా పేదోళ్ళు ఉంటారు. అవును,
ఆ పదిహేను వేలతోటి ఒక ఐదు నెలలు కడుపు నిండా అన్నం తినగలుగుతారన్న.
తింటారు.
ఒక ఐదు రైస్ బ్యాగులు వేసుకుంటే.
కాదు, ఎంత సంబరపడతారు, నా బిడ్డే మంచిగా చదివి పదిహేను వేల రూపాయలు సంపాదించుకొచ్చి నాకు ఇచ్చింది అంటే అవార్డు ద్వారా గెలిచిందని అసలు ఎంత ఎంత సంబరపడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పదిహేను ఏళ్ళ వయసులో పదిహేను వేల రూపాయలు ఒక అమ్మాయి అది ర్యాంక్ తెచ్చి సంపాదించుకొచ్చింది అంటే ఎంత గర్వము.
ఉమ్.
మీరు అన్నట్టు దేనికన్నా
ఐదు నెలలు తినవచ్చు అన్న. ఐదు రైస్ బ్యాగులు వేసుకున్నా కానీ ఐదు నెలలకు సంబంధించిన కూరగాయలు, పప్పులు, ఉప్పులు తెచ్చుకున్న ఐదు నెలలు తినగలుగుతారు.
మరి దేనికన్నా ఉపయోగపడితే
దానికి తోడు ఈ ప్రభుత్వ పాఠశాలలో అరే మంచి ర్యాంక్ వచ్చిన వానికి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రైవేట్లో చదివేటోడు కూడా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవుతాడు కదా.
జాయిన్ కావచ్చు. తర్వాత దీంట్లో ఉండే ఇప్పుడు నా మళ్ళీ నైన్త్ నుంచి టెన్త్లో పడ్డోడు కూడా నేను మళ్ళా మంచిగా చదవాలి, కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా నేను పదిహేను వేలు గెలుచుకోవాలని ఒకరు పదివేలు అన్నా వస్తాయి, రెండో ర్యాంక్ వస్తే పదివేలు వస్తాయి, మూడో ర్యాంక్ వస్తే ఏడు వేల ఐదు వందలు రావచ్చు, అవార్డు ఇస్తారు, మా మా సార్ల ముందు, మా తల్లిదండ్రుల ముందు, మా గ్రామస్తుల ముందు మాకు సన్మానిస్తారు, సపోర్ట్లు కొడతారనే ఉద్దేశంతో మోటి స్పోర్టివ్నెస్తోని వాళ్ళు చదివే చదువు మీద ఇంట్రెస్ట్ పెరగడం అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఆ. ఉమ్, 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 ఉమ్. పోటీ పెరుగుతుంది కదా. ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా నైన్త్ ఓడుకుంటుంది, ఎయిత్ ఓడుకుంటుంది.
ఉమ్,
నేను అనేది ఏంటంటే ఇక భవిష్యత్తులో రాజగోపాల్ రెడ్డి అన్న నియోజకవర్గం అంతా చేసిండు కదా, నెక్స్ట్ ఏ గ్రామానికి ఆ గ్రామ పెద్దలు కానీ సర్పంచ్ కానీ రాజగోపాల్ రెడ్డి అని ఒక్కడే నూట అరవై తొమ్మిది మంది విద్యార్థులకు, నూట ఎనభై తొమ్మిది మంది విద్యార్థులకు సరే ఆయన అంత గొప్ప వ్యక్తి, ఆయన మరి ఒక స్ఫూర్తినిచ్చినప్పుడు నెక్స్ట్ దీన్ని ఆదర్శంగా తీసుకొని సర్పంచులు కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి మేము అది సెవెంత్ కావచ్చు, ఎయిత్ కావచ్చు, నైన్త్ కావచ్చు, టెన్త్ కావచ్చు, టాప్ మూడు ర్యాంకులు వచ్చిన వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తామని ఏ గ్రామానికి ఆ గ్రామాన్ని చేసుకోవచ్చు కదా.
ఉమ్, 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 ఉమ్,
ఏ మండలంకి ఆ మండలం మళ్ళీ గ్రామంలో ఇవ్వాలి, మండలంలో ఇవ్వాలి, నియోజకవర్గంలో ఇవ్వాలి, జిల్లా వారిగా ఇవ్వాలి, స్టేట్ వైడ్గా కూడా ఇవ్వాలి. తప్పేముందండి?
ఉమ్.
ప్రభుత్వం కూడా ఒక జీవో తీసుకొచ్చినా తప్పులేదు కదా.
ఇప్పుడు bandi sanjay కుమార్ కూడా ఇరవై వేల సైకిల్ ఆయన సొంత పైసలకి ఏమి ఇవ్వలేదు. ఆయనకున్న పరిచయాలతోటి ఈయన సహాయం కోసం ఎవరైతే వస్తారో నేను వంద శాతం మీకు సహాయం చేస్తా, పేద విద్యార్థులకి సైకిల్ ఇప్పాడని చెప్పినప్పుడు చాలామంది ముందుకు వచ్చారు.
అవును అవును అవును
నేనేమంటా ఉన్నా, ఎమ్మెల్యేల సొంత డబ్బులు ఆస్తులు అమ్మేం పెట్టకండి.
అవును
వీళ్ళ దగ్గర చాలా ఎమ్మెల్యే దగ్గరికి ఒక కాంట్రాక్టర్ లేకపోతే ఒక కంపెనీ నుంచి కూడా వస్తాడు, అది నాకు నియోజకవర్గానికి ఇది అంటే ఇస్తారు కదా. ఈ ప్రయత్నం చేసిన యా.
ఇస్తారు, మనసు ఉంటే మార్గం ఉంటుంది అబ్బా. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి అన్న కూడా డబ్బులు ఉన్నాయా లేవా మనకు తెలియదు, కానీ గొప్ప మనసు ఉంది.
ఉమ్, ఉమ్,
bandi sanjay అన్న దగ్గర కూడా డబ్బులు ఉన్నాయా లేవా తెలియదు, ఆయనకు ఇయ్యాలని ఒక మంచి మనసు ఉండడం వల్ల లేకపోయినా స్పాన్సర్లను వెతుక్కొచ్చి ఇచ్చిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా మిగతా ఎమ్మెల్యేలకు ఉండాలి ఖచ్చితంగా.
హ్మ్.
వాళ్ళకు ప్రతి ఒక్క స్కూల్ పిల్లలకు, ఎస్పెషల్గా అమ్మాయిలకు, అబ్బాయిలకైనా సరే పేర్కొనియడం ముఖ్యమే.
హ్మ్. హ్మ్.
టెన్త్ క్లాసే కాదు, ninth, eighth, seventh, fourth, fifth, sixth, oneth one వరకు కూడా టాప్ ర్యాంకులకు ప్రతి సంవత్సరం సన్మానాలు చేసి శాల్వాలు కప్పితే వాళ్ళు ఇంకా స్పోర్టివ్ పెరిగి ఇది బంగారు తెలంగాణ కాదు విద్యా తెలంగాణ అవుతుంది.
హ్మ్. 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 అవును.
మిగతా ఎమ్మెల్యేలకు సోయి లేదా నేను అడుగుతున్నా.
హ్మ్. హ్మ్.
మిగతా ఇప్పుడు ముఖ్యమంత్రి ఫస్ట్ కొడంగల్లో సైకిళ్ళు పంచాలి.
హ్మ్. హ్మ్.
ముఖ్యమంత్రి కూడా రాజగోపాల్ రెడ్డి గారు ఇచ్చినట్టు వాళ్ళ వాళ్ళ టెన్త్ క్లాస్ వాళ్ళకు కానీ మిగతా ఇంకా అవసరం అనుకుంటే గవర్నమెంట్ నుంచి ఒక నిర్ణయం తీసుకోండి, ఒక బడ్జెట్ పెట్టండి, ఒక ఫైనాన్స్ ఒక పెట్టి ఇగో మేము ప్రతి సంవత్సరం ప్రతి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న చదివి ఉండి తర్వాత ర్యాంకులు వచ్చిన వాళ్ళకు అది ఏ క్లాస్ అయినా కానీ tenth, ninth, seventh, eighth, fifth, fourth, fifth, first class అయినా సరే ఇగో మా ప్రభుత్వం నుంచి ఇంత సాయం చేస్తాం, ఇంత సన్మానిస్తాం అంటే నువ్వు అన్న ఒక రాజగోపాల్ రెడ్డి చేస్తేనే అంత ఎడ్యుకేట్ అయినప్పుడు ఒక ప్రభుత్వం చేస్తే ఎట్లుంటుంది?
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక ఆప్షన్.
హ్మ్. యాహ్!
ప్రభుత్వం తీసుకునేదాకా నువ్వు మనం చేసినట్టు నూట పద్దెనిమిది ఎమ్మెల్యేలలో ఒక ఎమ్మెల్యే లేడు, సరే రేపు ఎమ్మెల్యే కావాలనుకునే వ్యక్తి కూడా చేయొచ్చు.
హ్మ్. హ్మ్. చేయొచ్చు. చేయొచ్చు.
అట్లా మిగతా నూట పద్దెనిమిది నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్యేలు చేయొచ్చు, ఎమ్మెల్యే ఆస్పిరెంట్లు కూడా చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు bjp నుంచి ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు, congress నుంచి ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ నుంచి ఓడిపోయిన ఉన్నారు.
చేయొచ్చు. హ్మ్. హ్మ్.
ఏందండి తప్పేముందండి చేస్తే? ఇప్పుడు ఎలక్షన్ అప్పుడు వచ్చి చాలామంది బీర్లు పంచుతారు, మటన్ పంచుతారు, మద్యం పంచుతారు, డబ్బులు పంచుతారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు పంచే బదులు ఇట్లా విద్యను ఎంకరేజ్ చేయండి.
అవు.
మీరు చేస్తే మీకు అప్పుడు డబ్బులు కూడా పంచాల్సిన అవసరం ఉండదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు సీతక్క కూడా చెయ్యాలి.
హ్మ్.
సీతక్క గారు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మొన్న Pakka Telangana లో ramu మాట్లాడిన వీడియో మీరు చూడలేదా?
హ్మ్. హ్మ్.
చూడకపోతే ప్రతి ఒక్కరు సీతక్కకు కానీ కొండా సురేఖక్కకు కానీ మీరు ఇంకా మహిళా మంత్రులు మీరు ఇంకా ఇనిషియేట్గా తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
పొన్నం ప్రభాకర్ అన్న కానీ, వివేక్ అన్న కానీ, పొంగులేటి సీనన్న కానీ, తుమ్మలన్న కానీ, భట్టి విక్రమార్క కానీ, లేకపోతే జూపల్లి కృష్ణారావు కానీ, మీరందరూ కూడా ఎందుకు చేయొద్దు?
హ్మ్. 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 హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు మీ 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 నియోజకవర్గం చేసుకోండి అంటున్నాం మేము, మా నియోజకవర్గాలకు రమ్మంటలే, ఛాలెంజ్గా తీసుకోవాలి.
ఇప్పుడు ఒక ఛాలెంజ్‌గా తీసుకోండి. గతంలో సం సంతోష్ రావు గ్రీన్ ఛాలెంజ్ అని చెప్పి ఈయన ఒక మొక్క నాటి ఇంకొంతోటి మొక్క నాటిపిస్తుండే. ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పిల్లలకు పేద విద్యార్థులకు చేసిండు కదా, ఇంకోటి ఛాలెంజ్గా తీసుకోండి.
ఏంది అది ఎంత పెద్ద కాన్సెప్ట్, ఎంత పెద్ద కాన్సెప్ట్
సపోజ్ సీతక్క పేద విద్యార్థులకు ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు పది పదిహేను వేలు ఇచ్చాను అనుకో, ఈమె ఏం చేయాలి, జూపల్లి కృష్ణారావు మంత్రి గారికి ఈమె కూడా ఛాలెంజ్ విసిరాలి, నేను చేసినా నువ్వు కూడా అని చెప్పాలి.
ఇస్తే.
ఇట్లా ఒక చైన్ సిస్టమ్ లాగా.
అప్పట్లో వీళ్ళు వైట్ ఛాలెంజ్ అని ఒకటి తెచ్చిరబ్బా.
అవును. ఆ.
ఇప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఒక ఛాలెంజ్ చేసిండు రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డికి ఇంకొకరికి చేసిండు, కేటీఆర్ కూడా చేసిండు.
ఆ. కేటీఆర్ కూడా చేసిండు. ఆ, ఆ.
ఈయన రేవంత్ రెడ్డి స్వాగతించిండు, కేటీఆర్ స్వాగతించాలి.
ఆ.
నేను కొండ విశ్వేశ్వరరెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, వీళ్ళందరూ కూడా కొంత చేసిర్రు, వాళ్ళ వాళ్ళ పరిధిలో చేసిర్రు.
ఉమ్.
కానీ ఇది చాలా ఇంపార్టెంట్, ఎడ్యుకేషన్కి సంబంధించి ప్రభుత్వ బడులను బలోపేతం చేయాలి అంటే ఈ ఛాలెంజ్లు రావాలి.
అవును. ఉమ్.
అసలు యాక్చువల్గా రాజగోపాల్ రెడ్డి అన్న ఛాలెంజ్ విసిరింటే బాగుండేది, కానీ ఆయన మూడో కంటికి చెప్పడు, పబ్లిసిటీ చేసుకోడు, ఆయన ఇచ్చేసి వస్తాడు, ఆయన వచ్చి ఆయన పని ఆయన చూసుకుంటాడు.
బాగుంటుండే. ఉమ్. ఉమ్. ఉమ్,
కానీ ఇది ఛాలెంజ్ విసిరితే అందరు ఒక పది మంది కన్నా విసిరాల్సింది, వాళ్ళు మళ్ళీ స్వీకరించి ఒక్కరిద్దరు మళ్ళీ వాళ్ళు ఛాలెంజ్ విసిరితే ఈ ప్రభుత్వ బడులను మనం ఈ విద్య అనేది బలోపేతం అయితే ఈ దేశం అనేది డెవలప్ అవుతుంది.
ఉమ్. మళ్ళా ఇంకోరు ఒక చైన్ సిస్టమ్ లాగా ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఒక ఎమ్మెల్యే అనే వ్యక్తి అంత ఇనిషియేటివ్గా తీసుకోవడం అనేది అసలు నా భూతో నా భవిష్యత్తు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇప్పటికైనా ఈ వీడియో చూసిన తర్వాత అయినా ప్రతి ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ మీ మీ నియోజకవర్గాలలో మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి కూడా నేను ఛాలెంజ్ విసురుతున్నా, అన్నా భూపతి రెడ్డి సార్ మీరు డాక్టరు, మీరు మంచోళ్ళు, మరి రాజగోపాల్ రెడ్డి గారు munugodu నియోజకవర్గంలో నూట ఎనభై తొమ్మిది మంది విద్యార్థులకు మొత్తం నియోజకవర్గంలో ప్రభుత్వ బడులలో first rank, second rank, third rank వచ్చిన మరి టెన్త్ క్లాస్ వాళ్లకు ఆయన ఒక ఆర్థిక సాయం అందించి శాల్వ కప్పి సన్మానం కప్పినప్పుడు మన నిజామాబాద్ రూరల్లో మీరు ఎందుకు చేయకూడదన్నా?
ఉమ్, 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 ఉమ్,
మీరు అనుకుంటే స్పాన్సర్లు వస్తారు, మీ దగ్గర కూడా ఉండొచ్చు, అవసరం అనుకుంటే స్పాన్సర్లనన్నా వెతికి మీరు నిజామాబాద్ రూరల్లో చేయండి అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
రాజగోపాల్ రెడ్డి అన్నది ఒక అన్నకు అమెరికాలో రాజిరెడ్డి అన్నకు చెప్తే అలా ఆర్మూర్ నియోజకవర్గం ఆయన అక్కడ రియల్ ఎస్టేట్ ఉంటుంది రాజారెడ్డి అన్న.
ఉమ్, ఉమ్,
మైపాలి కాన్సెప్ట్ చాలా బాగుంది, నేనేం రాజకీయాల్లోకి రాను కానీ మా ఆర్మూర్ నియోజకవర్గంలో నేను కూడా ఇది నెక్స్ట్ ఇయర్ చేద్దాం అనుకుంటున్నా అని ఆయన చెప్పిండు.
ఉమ్, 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 ఉమ్,
రాజకీయాలలో లేనోళ్ళే అంత స్ఫూర్తి పొందినప్పుడు
ఉమ్.
వీళ్ళు చేయొచ్చు కదా.
స్కూల్ ఛాలెంజ్ అని పెట్టుకుంటే అయిపోయి ఏముంది. ఉమ్,
నేను ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అని కూడా చాలా మంచోడు, చాలామందికి హెల్ప్ చేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ రామ్నగర్లో కూడా ఒక్క రూపాయికో రెండు రూపాయలకో ట్రీట్మెంట్ అంటే డాక్టర్లు అపాయింట్మెంట్కు తక్కువ తీసుకొని ట్రీట్మెంట్ ఇస్తారు.
ఉమ్, ఉమ్,
ఇది ఐడియా బాగుంది రాకేష్ రెడ్డి అన్న. నేను ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అన్నకు, అదేవిధంగా మా Nizamabad rural M L A Bhupathi Reddy sir నేను ఛాలెంజ్ విసురుతున్నా.
ఉమ్, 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 ఉమ్,
అట్లనే ఎమ్మెల్యే సీతక్కకు, అదేవిధంగా వివేక్ అన్నకు, వీళ్ళకు నేను ఛాలెంజ్ విసురుతున్నా. దయచేసి మీ నియోజకవర్గంలో మీరు ఈ స్ఫూర్తిని నింపండి. ఇది ఒక మహా విప్లవంగా ఉద్యమంగా మారి మీరు కూడా నలుగురికి ఛాలెంజ్ విసిరాలని కోరుకుంటున్నారు.
ఉమ్. ఓకే అన్న.